ఏ హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. నేను ఈ Kuwaitకి వచ్చి కరెక్ట్గా 8 నెలలు అయితే అయిపోయింది ఈ రోజుకి. ఈ 8 నెలల తర్వాత కరెక్ట్గా ఈరోజు నాకు డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్ ఉందని చెప్పారు. అదేంటి ఇన్ని రోజులు లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ ఎలా చేసావని డౌట్ అయితే మీకు రావచ్చు. ఈ 8 నెలలు నేను అసలు ఒక్కరోజుగా డ్రైవింగ్ చేయలేదు Kuwaitలో. మరి ఈ 8 నెలలు ఏం చేసావనే కదా మీ డౌట్, అది కూడా చెప్తా వినండి. ఫస్ట్ 4 మంత్స్ అయితే వేరే కంపెనీలో అయితే వర్క్ చేశాను. తర్వాత 2 మంత్స్ మా ఆఫీస్లోనే వర్క్ చేశాను. దాని తర్వాత 2 మంత్స్ ఖాళీగా రూమ్లో అయితే కూర్చున్నాను ప్రజెంట్. సడన్గా నిన్న మార్నింగ్ మెసేజ్ అయితే పెట్టాడు, నీకు రేపు డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్ ఉంది, 7 గంటలకంతా జడ్ జహ్రా అనే ఏరియాకి వెళ్ళాలి అని చెప్పాడు. సరే కదా అని చెప్పి పొద్దున్నే 6 గంటలకి వెళ్ళేసి నీట్గా రెడీ అయ్యి అక్కడికైతే వెళ్ళిపోయాను ట్యాక్సీ తీసుకుని. నేరుగా అక్కడికి వెళ్ళంగానే మాకంటే ముందు మా కెన్యా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. వాళ్ళు వచ్చి కూడా దాదాపు 6 మంత్స్ అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళందరినీ అలా పలకరించి నేరుగా ఇంకా లోపలికైతే వెళ్ళిపోయినాము. బయట ఏమో చలి భయంకరంగా పెడుతుంది, చంపేస్తుంది అసలు చలి. లోపలికి వెళ్ళి ఒక 1 అవర్ వెయిటింగ్ రూమ్లో అయితే వెయిట్ చేసాము. అలా వెయిట్ చేసిన 1 అవర్కి అయితే మా వాడైతే వచ్చాడు. ఇంతసేపు వెయిట్ చేసిన తర్వాత మాకైతే ఒక షాక్ అయితే ఇచ్చాడు లాస్ట్కి. మేము మొత్తం 10 మంది అయితే వెళ్ళాము. 10 మందికి గాను 6 మందికి అయితే అపాయింట్మెంట్ అయితే దొరికింది. నాకు ఇంకా ముగ్గురికి అయితే దొరకలేదు. ఎంతో ఆశతో అయితే వెళ్ళాము, ఈ రోజుతో లైసెన్స్ అయితే వచ్చేస్తుందిలే డ్యూటీ చేసుకోవచ్చు అనుకున్నాను. మళ్ళీ మార్చి 3వ తేదీ అయితే రమ్మని చెప్పారు. సరేలే ఏం చేస్తాం, 8 నెలలు వెయిట్ చేసిన వాళ్ళం 10 రోజులు వెయిట్ చేయలేమని చెప్పి తిరిగి నేరుగా రూమ్కి అయితే వెళ్ళిపోయినాము.